సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా జిల్లా సరిహద్దుల్లో పద్దెనిమిది చెక్పోస్టులు ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం నారాయణంపేట, చిన్న నాగంపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టులను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా పగడ్బందీ ఏర్పాట్లు చేపడుతున్నామన్నారు. ఈ క్రమంలో మద్యం, డబ్బు అక్రమంగా సరఫరా కాకుండా దృష్టి సారించామని తెలిపారు. జిల్లాలోకి వచ్చే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి మద్యం, డబ్బు అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేస్తామన్నారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటిస్తూ వాహనాల తనిఖీలకు ప్రజలు సహకరించాలన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై నిఘా తీవ్రతరం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో Kavali D S P Venkataramana, C I Giribabu, S I Anusha, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మే పదమూడు జరిగే జనరల్ ఎలక్షన్స్లో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అట్లనే ఎటువంటి ఇల్లీగల్ మెటీరియల్స్ లేకుండా, అలాగే డబ్బు, మద్యం వీటన్నిటిపైన కూడా చెక్స్ చేసేదానికి మనం జిల్లాలో మొత్తం పద్దెనిమిది చెక్ పోస్టులు ఓపెన్ చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది చెక్ పోస్టులో పదిహేను చెక్ పోస్టులు వచ్చేసి జిల్లా బార్డర్స్లో ఉన్నాయి, మూడు చెక్ పోస్టులు ఇంటర్నల్గా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మనం ఇప్పుడు ఉన్న స్టాఫ్లో స్ట్రెంగ్తన్ చేసుకోవడం, ఈ చెక్కింగ్ని కంటిన్యూస్గా ఇప్పటి నుంచి ఎలక్షన్ అయిపోయేంత వరకు రోజు జరగడం పైన వాళ్ళకి సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ అన్ని చెక్ పోస్టులో కూడా twenty four by seven checks జరిగేటట్టు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.